శుక్రవారం ఆడవాళ్లు పొరపాటున కూడా చేయకూడని పనులు. శుక్రవారం అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున ఆడవాళ్లు తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వలన ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారంకి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి ఇష్టమైన పనులు చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది. శుక్రగ్రహం అభివృద్ధి కాంక్షించే గ్రహం. అందువల్ల శుక్రుడికి ఇవ్వడం, పడివేయడం అసలు ఎప్పటికీ చేయకూడదు. అలా చేస్తే మన సంపద కూడా అలానే బయటకు వెళ్ళిపోతుంది అని శాస్త్రవచనం. శుక్రగ్రహ అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజు ఏదైనా కొత్త వస్తువు ఇంటికి తెచ్చుకోవడం వల్ల అభివృద్ధి బాగా ఉంటుంది. మొట్టమొదటిగా శుక్రవారం ఆడవాళ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బూజులు దులిపి ఇంటిని శుభ్రం చేయకూడదు. అలా చేస్తే ఆ లక్ష్మీదేవి కోపంతో ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజు పూజ గదిని కూడా శుభ్రం చేయకూడదు. ఒకవేళ పూజ గదిని శుభ్రం చేయాల్సి వస్తే శుభ్రం చేయగా వచ్చిన దుమ్ముధూళిని ఆ రోజు బయట పడేయకుండా ఒక కవర్లు జాగ్రత్త పరిచాలి. శుక్రవారం రోజు పాత బట్టలు కూడా ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ సంపద కరిగిపోతుంది. ఆడవాళ్లు పొరపాటున కూడా చేతి గాజులు, కమ్మలు తీయకూడదు. పసుపు కుంకుమ ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజు దేవుని మందిరంలో ఉన్న ఎండిపోయిన పూలను కాని, మన ఇంటి గుమ్మం ముందు ఉన్న ఎండిపోయిన మామిడి ఆకులు, పూలను కాని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీయకూడదు. శుక్రవారం ఆడవాళ్లు తలస్నానం కూడా చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే మన సంపద హరించుకుపోతుంది అని మన శాస్త్రం చెప్తుంది. శుక్రవారం రోజు మర్చిపోయి కూడా ఎవరి దగ్గర రుణం తీసుకోవద్దు, ఎవరికి రుణం ఇవ్వద్దు. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. శుక్రవారం రోజున మీ పూజ మందిరంలో విరిగిపోయిన దేవుని పటాలను బయటపడేయకూడదు. కొత్త విగ్రహాలు ఏమైనా పెట్టుకోవాలంటే శుక్రవారం పెట్టుకోవచ్చు, కానీ పాతవి పడి వేయకూడదు. ఈ రోజున పుట్టింటి నుండి ఆడపిల్లని అత్తారింటికి పంపించరు. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపం కదా, అందుకనే ఈ రోజున ఇంట్లో ఉండే మగవాళ్లు ఆడవాళ్లు ఆడపిల్లలపై కోప్పడకూడదు. అలా కోప్పడితే ఆ లక్ష్మీదేవి అలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజున కటింగ్ చేయించుకోవడం, షేవింగ్ చేయడం, గోళ్లు కత్తిరించుకోవడం అలాంటి పనులు చేయకూడదు. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా బంగారం తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈ రోజున ఆడవాళ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు, పసుపు ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. అలానే ఆ లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి పాలని, చింతపండుని మీ చేతితో ఎవరికీ ఇవ్వకండి. ఆడవాళ్లు శుక్రవారం రోజు రాత్రి భర్త పిల్లలపై అలిగి భోజనం చేయకుండా నిద్రించకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్.